టమోటాలండి టమోటాలు కేజీ 40 రూపాయలు మాత్రమే. అదేనండి, మొన్న మార్కెట్కి వెళ్ళినప్పుడు టొమాటోలు నిగ నిగలాడుతున్నాయి, ఫ్రెష్గా ఉన్నాయని 2 కేజీలు అయితే పట్టుకొచ్చాను కదా. 4 సార్లు ఏమో టొమాటో కర్రీ చేశాను, ఇంకా ఆఖరిసారికి టొమాటో రైస్ అయితే చేస్తున్నానండి. అన్నట్టు మర్చిపోయాను, ఈరోజు టీచర్స్ డే అండి. హ్యాపీ టీచర్స్ డే అండి అందరికీ. ఇంకొకటి కూడా మర్చిపోయానండోయ్. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Keerthi Priya Pradeep. Welcome to our mini vlog. అయ్యయ్యో, మధ్యలో మన ఛానల్ నేమ్ గుర్తు చేయకపోతే ఎలా చెప్పండి? గుర్తు చేసుకోండి అబ్బా మన ఛానల్ని. మన ఛానల్లో ఉండే వీడియోస్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి అబ్బా. ఇంకా టొమాటో రైస్లోకి వచ్చేసి పెరుగు చట్నీ చేద్దాం అనుకుంటున్నానండి. తీరా చూస్తే ఉల్లిపాయలు లేవండి. ఇక మా ఆయన గారికి ఫోన్ చేసి 2 కిలోలు ఉల్లిపాయలు, ఒక అర లీటర్ పెరుగు అయితే తెమ్మన్నానండి. ఇక ఈ రోజు ఈవినింగ్ అయితే ఖచ్చితంగా నేను మా పింకీ మాత్రమే బజారుకెళ్ళి కూరగాయలు తెచ్చుకుందాం అనుకుంటున్నానండి. ప్రతిసారి బయటికి షికారుకి వెళ్దాం అనుకున్నప్పుడల్లా మా ఆయన గారు ఓకే చెప్తున్నారు, మధ్యలో దూరేదను వెళ్ళే టైంకి ఆగండి ఆగండి నేను వస్తా, నేనే డ్రాప్ చేస్తా, నేనే తీసుకొస్తా అని చెప్పి మధ్యలో దూరేస్తున్నారండి. నన్ను మా పింకీని బయటికే వెళ్ళనివ్వడండి. ప్రతిసారి బజార్ వెళ్దాం అనుకున్నప్పుడల్లా ఇంతే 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 మా వెనకాలే తోకలాగా వస్తాడండి మా ఆయన. మా అమ్మోళ్ళింటికి మా పెద్దమ్మోళ్ళింటికి తప్ప ఇంకెక్కడికి పోనివ్వడండి నన్ను మా పింకీని. మా తేజుగాడు మాత్రం ఎక్కడికైనా ఆడుకోవడానికి వెళ్తాను అనడంతోనే ఆ వెళ్ళు అంటాడండి. అంటే మా తేజుగాడు అయితే మగపిల్లోడు కదా. అదే నేను మా పింకీ అడిగామనుకోండి, ఫస్ట్ ఓకే చెప్తాడు, తీరా లాస్ట్ మేము బయలుదేరి వెళ్ళేటప్పటికి ఫోన్ చేస్తాను కదండి, ఆ వెళ్తున్నాను బజార్కి అని, అప్పుడు ఇదిగో ఇదిగో నేను వస్తున్నాను ఆగండి అని ఆపేస్తాడండి. తోకలాగా మా వెనకే వస్తాడు. అంత ప్రేమ ఉంటే అప్పుడప్పుడు మమ్మల్ని తిట్టకుండా ఉండొచ్చు కదండి. బయట వాళ్ళ మీద కోపమంతా తీసుకొచ్చి మా మీదే చూపిస్తాడు ఎవరు దొరకనట్టు. మమ్మల్ని బాగా తిట్టేసి తన ప్రెస్టేషన్ అంతా పోయాక ఒక గంట తర్వాత వేరియేషనే మారిపోతుందండి మా ఆయనలో. అదేంటి ఇందాకే తిట్టావు కదా, ఇప్పుడేంటి మంచిగా ఉన్నావు, అంతా దొంగ ప్రేమ అని మేము అన్నామే అనుకోండి, మీ మీద కాకపోతే నా కోపం ఎవరి మీద చూపించమంటారు చెప్పండి అంటారండి. అలా రోజు మా ఆయన గారి వల్ల అపరిచితుడు మూవీ డైలీ జరుగుతూనే ఉంటుంది మా ఇంట్లో. అయితే దేనికదే చెప్పుకోవాలండి, జరిగిపోయిన గతాన్ని మా ఆయన తిరిగి తవ్వడండి. కానీ మనం ఊరుకుంటామా? మనసు ఒప్పుతుందా? అన్ని తిట్లు తిట్టాక కాసేపైనా నన్నెందుకు తిట్టావు అని సాధించకపోతే ఎలా చెప్పండి? మన ఫ్రస్ట్రేషన్ కూడా పోవాలి కదా.